శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబేస్వామి సద్గురు చరిత్ర నలభై ఏడవ అధ్యాయం. గాండాబువాను గుంజ్గావ్ పంపుట. సామన్రావు చౌదరి పురోహితులైన అప్పాదేవ్, అన్నాదేవ్ ఇరువురును తమకు అరుణపాఠము నేర్చుకునవలయునని ఇచ్చగలదని మహారాజుకు విన్న విన్నవించిరి. అందులకు మహారాజు సమ్మతించి ఆ ఇద్దరిని వెంటబెట్టుకుని గోషేగాం అరణ్యంలోనికి పోయిరి. అచ్చట ఒక వేప చెట్టు క్రింద కూర్చుండి అరుణము సంత చెప్పుట మొదలుపెట్టిరి. అరుణము సంత చెప్పుట మొదలుపెట్టిరి. కొంత తడువైన పిదప పాఠము కట్టిపెట్టి లేచిరి. ఆ ప్రకారం పదిహేడు దినములు మహారాజ్ సంత చెప్పిరి. సంత చెప్పిన ప్రదేశంలో చుట్టుప్రక్కల గల భూమిలోని గడ్డి అంతయు మాడిపోయెను. అదృశ్య ఆ దృశ్యము చౌదరి పురోహితులకు చూపి దానికి కారణం మహారాజ్ ఇట్లు వారికి చెప్పిరి. అరుణపాఠము చెప్పు ప్రదేశము చుట్టుప్రక్కల నెవరైనా గర్భిణీ స్త్రీ గాని ఆవు గాని బర్రె గాని ఉన్నా వానికి గర్భపాతం అగును. అందుచేత ఈ భూమి దగ్ధశూన్యమైనది. ఈ వేప చెట్టు తీయనైనది. ఈ భూమి దగ్ధశూన్యమైనది. ఈ వేప చెట్టు తీయనైనది. అప్పాదేవ్ అన్నాదేవులు ఆ వేపాకు నోట్లో వేసుకుని రుచి చూచి మధురముగా ఉండుటకు వెరగందిరి. జనులకు ఆ విషయాన్ని తెలిసి జనులకు ఆ విషయం తెలిసి ఆ వేపాకును ఔషధముగా ఉపయోగించుట మొదలుపెట్టిరి. ఆ చెట్టు ఆకులు తిన్నంతనే దీర్ఘరోగములు కూడా నయమగుచుండెను. ఆ చెట్టుకు అచ్చటి వారు దత్తుని చెట్టు, దత్తవృక్షము అని పెట్టి పేరు పెట్టి పిలుచుచు భక్తి భావంతో మొక్కులు చెల్లించుచుండిరి. ఆ చెట్టు క్రింద దత్తపాదుకలు స్థాపించి గాండాబువాను అచ్చట ఉంచవలెనని మహారాజ్ మొదట అనుకునిరి. కానీ ఆ ఆ చేని ఆ చేని యజమాని పాదుకల స్థాపనకు సమ్మతించనందున అట్లు చేయుటకు వారికి వీలు లేకపోయెను. గుంచుగావ్లో గాండుబువాను నివసించుచుండుమని మహారాజ్ ఆదేశించిరి. గాండాబువా సన్యాసం స్వీకరించిన తర్వాత యోగానంద సరస్వతి అను పేరుతో అచ్చటకు వచ్చి నివసించుచుండిరి. అచ్చటనే వారు సమాధి చెందిరి. దత్తపాదుకులను అక్కడ స్థాపించి వారు దత్త మందిరాన్ని నిర్మించి నిర్మించిరి. అచ్చట ప్రతి ఏటా ఉత్సవం వైభవోపేతంగా నేటికిని జరుగుచున్నది. రంగనాథ్ పురాణిక్ రోగము. దేవుళుగాం రాజా వాస్తవ్యుడైన రంగనాథ్ పురాణిక్ అన్నతని ముక్కు నుంచి రక్తం చాలా కాలం కిందటి నుంచి స్రవించుచుండెను. ఆ రోగం చే అతడు మిక్కిలి బాధపడుచుండెను. అతడు మీరజు మున్నగు ప్రదేశములకు పోయి మందులెన్నో తీసుకొనెను. కానీ గుణము కనిపించనందున ఆశ వదులుకొనెను. అతనికి దైవయోగము వలన మహారాజ్ దర్శనం లభించెను. అతని బాధను వారు విని అతనిని తీసుకుని పోయి గంగావతి అను పేరు గల ఒక మూలికను చూపించి దాని రసము తీసి ముక్కులో పోసి పోసుకొనమని చెప్పిరి. మహారాజ్ చెప్పినట్లు చేయగానే మూడు రోజుల్లో ముక్కులో నుంచి రక్తం కారట ఆగిపోయెను.
వేదస్వరములు హేతువులు. మహారాజ్ గోషేగాం నుంచి గోదావరి హృదయస్థానమైన మాంచీరత్ అను గ్రామమునకొచ్చిరి. ఆ గ్రామంలో వైదికులందరూ కట్టుకట్టుకుని కట్టకట్టుకుని మహారాజ్ దగ్గరకు వచ్చి జటాఘన క్రమము మున్నగు రూపములతో వేదమంత్రములను ఎందుకు చదవవలెను అని ప్రశ్నించిరి. అది విని మహారాజ్ ఇట్లు ప్రత్యుత్తరమిచ్చిరి. గానములో ఆలాపన, తానము, తాళము మొదలగునవి ఏ విధంగా మనసును రంజింపచేయునో అట్లే వేద మంత్రములను భిన్న భిన్న వికృతులుగా నుచ్చరించిన పరమేశ్వరునకు పరమానంద హేతువగును. శ్రోతలకు కూడా ఆహ్లాదం కలుగును. భగవంతుడు సర్వదా సామగాన ప్రియుడు కదా. ఏకనాథ్ మూర్తి ప్రతిష్ఠ. మాంచీనాథ్ నుంచి ఒకడవే ఒకడగావుకు వైశాఖ మాసమంతము వైశాఖ మాసాంతమునకు మహారాజు వచ్చి దశాహారములు చేసిరి. తరువాత రాక్షస భువన్ దగ్గర పాంబాలేశ్వరుని దర్శించి పైఠాన్ చేరిరి. అచ్చట ఏకనాథ మహారాజ్ మఠంలో భిక్ష చేసిరి. ఏకనాథ మందిరంలో పూర్వము మూర్తిని ప్రతిష్ఠించి ఉండిరి. కానీ ఆ విగ్రహమునెవరో కదిలించిరి. ఆ ప్రకారం విగ్రహమును అచ్చట నుంచి తీసి పన్నెండు సంవత్సరములైనను మరలా ఆ మూర్తిని ప్రతిష్ఠించి ఉండలేదు. లోగడ ఎన్నో పర్యాయములు ప్రయత్నించి విగ్రహమును ప్రతిష్ఠించవలెనని ఎంతగానో ప్రయత్నించిరి. కానీ ఏదో ఆటంకములు కలిగి ప్రతి పర్యాయము విగ్రహ ప్రతిష్ఠ ఆగిపోచుండెను. చివరకు నిర్వాహకులు నిరుత్సాహంతో విగ్రహ ప్రతిష్ఠ చే ప్రతిష్టనే ఆపివేసిరి. ఆ విషయమంతయు మహారాజ్ గ్రహించి పూర్వమే ప్రదేశమున ఏకనాథమూర్తి ప్రతిష్ఠించబడి ఉండెనో ఆ ప్రదేశమునందు ఏమాత్రము నటునిటు జరగకుండా మూర్తిని ప్రతిష్ఠించుడు మీ ప్రయత్నం సఫలీకృతం కాగలదు అని మహారాజ్ చెప్పిరి. మహారాజ్ చెప్పిన విధంగా ఆ కార్యము నిర్విఘ్నంగా నెరవేరెను. మందిరములో సుదీర్ఘకాలం తరువాత తిరిగి ఏకనాథుని మూర్తి వెలిసెను. ఏకనాథ్ మహారాజ్ సామర్థ్యము చాలా గొప్పదని మహారాజ్ అచ్చటి వారందరికీ ఆ సమయమున విశదపరిచిరి. గాండాబువాకు ఆదేశం. పైఠాన్ నుంచి మహారాజ్ దౌతల దౌలతాబాద్ చేరుకొనిరి. అచ్చట జనార్దన స్వామి వారి దర్శనం చేసుకొనిరి. వేరూరులోని ఘృష్ణేశ్వర్ జ్యోతిర్లింగమును సందర్శించి కన్ కన్నడ మొదలగు ప్రదేశములు తిరుగుచూ ఖాన్ దేశంలోని చాలీస్గావ్ దగ్గరకొచ్చిరి. అప్పుడు వారు తన వెంట ఉన్న గాండాబువాను చూచి ఇట్లనిరి: ఒకే మాదిరిగా ఇట్లు దేశ సంచారం చేయవలెనన్న బ్రహ్మదేవుని ఆయుష్య ఆయుష్యమున్నను సరిపోదు, బాధపడక తప్పదు. అందుచేత నీవు బడోచ్చిపోయి అక్కడ ఆత్మానాత్మ వివేక విచారము చేయుచు కాలం గడుపుము. ఇక్కడి నుంచి నీవు వెళ్ళిపోయినచో నీతో పాటు అందరూ నాతో తిరగలేక విసిగి వెడలిపోగలరు. బడోచ్చులో నీకేమైనా కష్టముగా ఉన్నా మరెచ్చటికైనను నీ ఇష్టం వచ్చిన చోటుకు పోయి మనసును ప్రశాంతపరచుకొను. నేను నర్మదా తీరమున ప్రశాంత ప్రదేశమును చూచుకొని అచ్చట చాతుర్మాసమును చేసెదను. అచ్చటనొకవేళ వీలు లేకపోయినచో మరెచ్చటనైనను జరుగును. మహారాజు మాట విని గాండాబువా బదులు పలకలేక మహారాజుకు సాష్టాంగ నమస్కారం చేసి ప్రార్థించి అచ్చటి నుంచి వెడలిపోయెను. చికల్దా చేరుట. మున్ముందుగా తాపీ నదిలో స్నానం చేసి మహారాజు ఖేడ్ ఘాట్కు వచ్చిరి. అచ్చట పూర్వపరిచితుల అధిక సంఖ్యలో ఉండుటచే వారు మహారాజును ప్రార్థించి ఒక దినం అచ్చట ఉంచుకొనిరి. అచ్చట నుంచి మహారాజ్ చికల్దాకు బయలుదేరిరి. దారిలో నర్మదా తీరమున ధర్మపురిలో బిల్వముక్తేశ్వరుని ఆలయమునకు పోయి మకాం చేసిరి. ఆనాడు ఆషాఢ శుద్ధ ద్వాదశి అయి ఉండెను. అచ్చట రాత్రి పదకొండు గంటల పర్యంతరం భక్తజనులతో సంభాషించిరి. ఆ తర్వాత అందరూ దేవాలయాన్ని తలుపులు మూసి ఇండ్లకు పోయిరి. మహారాజ్ ఒక్కరే మందిరంలో ఉండిరి. మర్నాడు ప్రాతకాలంన జనులందరూ వచ్చి తలుపులు తెరిచి చూడగా అచ్చట మహారాజ్ కనిపించలేదు. మూసిన తలుపులు మూసినట్లే ఉండెను. మహారాజ్ ఎక్కడకు ఏ తీరున పోయిరో ఎవరికినీ అర్థం కాకుండెను. వారందరూ మహారాజును అన్వేషించుచూ పోచుండగా మర్నాడు వారికి మహారాజ్ నిన్న ఉదయమే చికల్దా గ్రామం చేరిరి అన్న వార్త తెలిసెను. ధర్మపురికి చికల్దా గ్రామము యాభై ఐదు మైళ్ళ దూరములో ఉండెను. రాత్రి పదకొండు గంటల వరకు తమతో సంభాషించుచున్న మహారాజ్ ధర్మపురి నుంచి మరుసటి ఉదయంనకు చికల్దా ఎట్లు చేరిరో ఎల్లరికూ అయోమయంగా ఉండెను, విచిత్రంగా ఉండెను. సిద్ధపురుషులకు అసాధ్యములైన కార్యములు ఉండవు కదా అని అందరూ సమాధానపడి తర్వాత మహారాజ్ తమ చాతుర్మాస్యమును చికల్దాలో చేసిరి. ఓం నమో శ్రీ దత్తాత్రేయాయ. నలభై ఏడవ అధ్యాయం సంపూర్ణం.